హాయ్ అండి, మసాలాలు లేకుండా చికెన్ లివర్ వండుకుందాం. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కరివేపాకు తీసుకోండి. ఉల్లిపాయలు సన్నంగా చిన్నగా తురుముకోండి. కడాయిలో ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అందులో యాడ్ చేసేసేయండి. ఉల్లిపాయ ఆయిల్లో బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కరివేపాకు కొద్దిగా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. టూ మినిట్స్ ఉంచుకోండి. టూ మినిట్స్ తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న లివర్ని అందులో యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. మూత పెట్టేసేయండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ రావటం మొదలవుతుంది. వాటర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అందులో టమాటా యాడ్ చేసేసుకోండి. టమాటానా అని షాక్ అవ్వాల్సిన అవసరం లేదు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందులో కారం కొద్దిగా యాడ్ చేసుకోండి, ఉప్పు సరిపడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఎందుకంటే ఉప్పు కారం బాగా పట్టిద్ది. తర్వాత లైట్గా ధనియాల పొడి యాడ్ చేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేయండి. చాలా బాగుండిద్ది, ఫ్లేవరు టేస్ట్ ఎక్సలెంట్గా ఉండిద్ది. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా ఉండిందో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.